Hi, welcome Two Star Telugu T V. More place, free jobs, your choice. Hyderabad, Telangana, Andhra Pradesh.
Hi, మీకోసం ఒక మంచి జాబ్ తీసుకొచ్చాను. ఈ జాబ్ వచ్చేసి అమెజాన్ అమెజాన్లో ఫ్రీ జాబ్స్ వచ్చినాయి అనమాట. సో మోర్ దెన్ జాబ్స్ వచ్చినాయి, చాలా అన్ని లొకేషన్స్ వచ్చినాయి, వేర్ హౌస్ లొకేషన్స్ వచ్చినాయి, ప్లస్ హబ్ వచ్చినాయి అనమాట. వేర్ హౌస్ అంటే మొత్తం ఒక దగ్గరికి వచ్చి కల్పిస్తారు కదా, ఆ నుంచి మళ్ళీ డివైడ్ అయ్యే హబ్స్కు డివైడ్ అవుతుంది కదా అక్కడ. అంటే హబ్స్లో వేకెన్సీ ఉన్నాయి, వేర్ హౌస్లో వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ డిఫరెన్స్ అనమాట. ఇప్పుడు హబ్ హబ్స్లో ఉన్న HR సపరేటు, ప్లస్ వేర్ హౌస్కు సపరేట్ ఉన్నారు. సో నేను అవి డీటెయిల్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. నేను వేర్ హౌస్కు జాబ్ కోసం ఎవరికి కాల్ చేయాలి, హబ్స్ కోసం ఎవరికి కాల్ చేయాలి అనేది. సో ఈ వేర్ హౌస్లో వచ్చేసి ఏమేమి వేకెన్సీ ఉన్నాయి, so hubs and warehouse mix ఉన్నాయన్నమాట. సో ఏమేమి వేకెన్సీ ఉన్నాయంటే చెప్తా చూడండి. టీమ్ లీడర్ వేకెన్సీ ఉంది, టీమ్ లీడర్స్ కావాలి, ప్లస్ సూపర్వైజర్స్ కావాలి, ప్లస్ స్కానర్స్ కావాలి, ప్లస్ స్టోర్ ఎగ్జిక్యూటివ్స్ కావాలి, ప్లస్ ఇన్సైడ్ అనమాట. టోటల్ కొన్ని ఒక ఐదారు వేకెన్సీ ప్లస్ ఇన్సైడ్లో ఉన్నాయి, అంటే టోటల్ ఈ వేకెన్సీ ఉన్నాయన్నమాట. సో అమెజాన్లో, సో hyderabad ఆల్ ఓవర్ లొకేషన్స్లో ఉన్నాయి. సో ఇప్పుడు చూద్దాం ఎక్కడెక్కడ లొకేషన్స్లో ఉన్నాయి ఏంటి అనేది. Okay okay Amazon free jobs, urgent requirement, Amazon two freshers and experience. దీనికి ఫ్రెషర్స్ అప్లై చేసుకోండి, ప్లస్ ఎక్స్పీరియన్స్ కూడా అప్లై చేసుకోండి. HR నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కంపల్సరీ కాల్ చేయండి, మాట్లాడండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్ చేసుకోండి. ఓకేనా? ఒకవేళ హెచ్ఆర్ హెచ్ఆర్ బిజీ ఉన్నాడు, కాల్ లిఫ్ట్ చేయడంటే నేను లింక్ ఇస్తాను, ఆ లింక్లో మీరు అప్లై చేసుకోండి. ఆ లింక్ ఆ amazon వాళ్ళ దగ్గర ఇద్దరి దగ్గర ఉంటుంది, ఆ ఇద్దరు ఓపెన్ చేసి చూసుకొని మీకు కాల్ చేస్తారు. Okay, so okay rotation shift hundred percent ఉంటుంది rotation shift. So male or female, male అయినా కావచ్చు ఫీమేల్ అయినా కావచ్చు కావాలి. ఇంటర్ ఆర్ డిగ్రీ, ఇంటర్ అయినా పర్లేదు డిగ్రీ అయినా పర్లేదు. సో ఇంటర్ బ్యాక్లాగ్ ఉన్నా పర్లేదు, డిగ్రీ బ్యాక్లాగ్ ఉన్నా పర్లేదు. సో ఇక్కడ వేకెన్సీ వచ్చేసి ఇది హబ్ అన్నమాట, హబ్లో ఉన్నాయి. పటన్ చెరువు హబ్లో ఉంది, మేడ్చల్ హబ్లో ఉంది, పోచారం హబ్లో ఉంది, గచ్చిబౌలి హబ్లో ఉంది. ఇది amazon హబ్ అనమాట. amazon హబ్ శాలరీ వచ్చేసి చూడండి. ఓకే, సో పోచారం గచ్చిబౌలి amazon hub. ఇక్కడ శాలరీ వచ్చేసి చూడండి, fifteen thousand K to eighteen thousand K take home salary ఇస్తారు. అంటే మీ అర్హతను బట్టి ఎక్స్పీరియన్స్ ఉందా ఎక్స్పీరియన్స్ లేదా అని దాన్ని బట్టి ఇస్తారు. ప్లస్ ఇన్సెంటివ్ ఉంది, ప్లస్ ఎక్స్ట్రా బోనస్ ఇన్సెంటివ్ ఉంటుంది, ప్లస్ ఎక్స్ట్రా బోనస్ కానీ అటెండెన్స్ బోనస్ కానీ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో ఇది ఇది ఏంది amazon హబ్కు. ఇది Amazon warehouse. Amazon warehouse salary వచ్చేసి ఇది supervisors and team leaders and వగేరా వగేరా. ఓకే, సో ఇక్కడ శాలరీ వచ్చేసి eighteen K to twenty twenty two K వరకు ఉంది, ప్లస్ ఇన్సెంటివ్ ఉంది. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంది అనమాట. ఇక్కడ ఇవి వచ్చేసి Kompally, Patancheru, Medchal, Secunderabad. So same locations ఉన్నాయి కదా అంటే ఇక్కడ సేమ్ లొకేషన్లో కూడా మీకు ఇది హబ్కు సంబంధించింది, ఇది వేర్ హౌస్కి సంబంధించింది. ఓకే, ఇమ్మీడియట్ జాయినర్స్ కావాలి, లేదు నేను వారం తర్వాత జాయిన్ అవుతా, one hour two three four days తర్వాత అట్లా కాదు. సో ఈరోజు మీరు అప్లై చేసుకున్నారు, మీకు కాల్ వచ్చిందంటే ఇమ్మీడియట్లీ జాయినింగ్ అయితే ఉండాలి. ఓకేనా. ఇంకోటి ఓకే, ఇక్కడ ఏమి ఇచ్చారంటే immediate of interview. So sorry mode of interview ఏముందంటే ఈ వర్చువల్ కాల్ రౌండ్ అంటే మీకు టెలిఫోనిక్ ఇంటర్వ్యూ ఒకటి ఉంటుంది. టెలిఫోనిక్ ఇంటర్వ్యూలో మీరు ఓకే అంటే హబ్కు పిలుస్తారు, హబ్బా వేర్ హౌస్కి అక్కడ పిలుస్తారు. అక్కడ ఫేస్ టు ఫేస్ రౌండ్ ఒకటి ఉంటుంది. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్. టెలిఫోనిక్ కాల్ చేసి కాల్ రౌండ్ ఉంటుంది కదా, అది మెయిన్ ఇంపార్టెంట్. అందులో మీరు మంచిగా మాట్లాడి మంచి ఇంప్రెషన్ ఇస్తే అదే మెయిన్ ఇంపార్టెంట్. అది ఓకే అయిందంటే ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలో ఏమి ఉండదు, జస్ట్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేస్తారు, తీసేసుకుంటారు అంతే. ఓకేనా. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్. వర్చువల్ అంటే కాల్ చేసి మాట్లాడతారు, కాల్లో ఇంటర్వ్యూ అవుతుంది. కాల్ మీరు ఓకే అయ్యింది అనుకుంటే ఫేస్ టు ఫేస్ రౌండ్లో క్లోజ్ చేస్తారు. ఓకే, ఇది. సో నేను కింద apply link and call H R. Apply link call అంటే మీరు లింక్లో అప్లై చేసుకుంటే మీకు HR కాల్ చేస్తారు. సో ఇది సో ఆ లింక్ ఆ లింక్ వచ్చేసి ఇద్దరు హెచ్ఆర్ల దగ్గర ఉంది. వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేసుకొని చూసుకొని మాట్లాడతారు. ఓకే, ఇది H R mobile number is there in video description, please call. నేను HR నెంబర్ కూడా ఇస్తాను, నేను ఇద్దరు నెంబర్ ఇస్తాను. ఎవరికి వేర్ హౌస్కు కాల్ చేయాలి, ఎవరికి హబ్కు కాల్ చేయాలి అనేది క్లియర్గా మెన్షన్ చేసి మీకు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో వాళ్ళకి కాల్ చేయండి, మాట్లాడండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయలేడు సో అనుకుంటే ఇది ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయలేడు అనుకుంటే మీరు లింక్లో అప్లై చేసుకోండి. సో ఇది twenty four by seven. So వాళ్ళకు ఇప్పుడు సీజన్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ లభిస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ కంపల్సరీ అప్లై చేసుకోండి, కాల్ చేయండి, మాట్లాడండి. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేసుకోండి. Okay, thank you so much. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి jobs మేము ఎందుకు తీసుకొని వస్తాను, లేట్ అయినా పర్లేదు కానీ జెన్యున్ jobs మాత్రమే తీసుకొస్తాను. Okay, thank you, thank you so much. అప్పుడప్పుడు షార్ట్ వీడియోలు పెడుతున్నాను, షార్ట్ వీడియోలో కూడా కొంచెం ఫోకస్ చేయండి. ఎందుకంటే ఎక్కువ పొజిషన్స్ ఉన్నప్పుడు మాత్రమే నేను బిగ్ వీడియో చేస్తాను. నార్మల్ అంటే వన్ టూ త్రీ పొజిషన్స్ ఉన్నప్పుడు నేను షార్ట్ లింక్లో పెడుతున్నాను. అందరు షార్ట్ లింక్స్ ఎక్కువ ఫాలో కండి. Okay, bye.